శ్రీవల్లిని వైజయంతి లాక్కొని వచ్చి హాల్లోకి నెట్టేస్తుంది. శ్రీవల్లి కింద పడిపోగానే సుధాకర్ ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ, ఎందుకే ఆ అమ్మాయిని అలా నెట్టేశావ్ అని నిలదీస్తూ ఉంటాడు వైజయంతిని సుధాకర్. ఏం చేసిందో తెలుసా, ఇది గేటు బయట ఎవరితోటో కులుకుతుంది అని అనగానే జగదాత్రి, కేదార్, కౌశికి అందరూ షాక్ అవుతారు. అక్కడ శ్రీవల్లి గేట్ బయట వ్యక్తితో మాట్లాడడం, ఆ వ్యక్తికి ఏదో ఇవ్వడం, శ్రీవల్లి పైన అతను కలర్స్ చల్లడం, శ్రీవల్లి పిలుస్తున్న అతను వినకుండా వెళ్ళిపోవడం అంతా వైజయంతి నిషిక చూసేస్తారు. దాంతో శ్రీవల్లి అతన్ని ప్రేమిస్తుందని కావాలనే నాటకం ఆడుతూ జరిగిందంతా చెప్తూ ఉంటారు. ఇంకా అవమానిస్తూ ఉంటారు శ్రీవల్లిని. ఇలా వీధుల్లో పెరిగిన అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే మనల్ని వీధిలోకి లాగేస్తారు అని అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇలా కాదే, నీ సంగతి ఇప్పుడే చెప్తా అంటూ కిచెన్లోకి వెళ్ళి స్టవ్ ఆన్ చేసి అట్ల కాడ తీసి స్టవ్ పైన పెట్టి వేడి చేస్తూ ఉంటుంది శ్రీవల్లికి వాత పెట్టడానికి. ఇక దాత్రి ముందుకు వెళ్ళి, శ్రీవల్లి నిజంగా వదిన అతనెవరో నాకు తెలీదు, నాతో ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాలేదు వదిన, నన్ను నమ్ము వదిన అని శ్రీవల్లి భయపడుతూ దాత్రిని అడుగుతూ ఉంటుంది. ఇక ఏంటే నీకు ప్రేమ కావాలా, ప్రేమ దోమ అన్నీ కావాలా నీకు అని అంట్లు వైజయంతి కోపంగా వచ్చి శ్రీవల్లి చేయి పైన వాత పెట్టబోతుండగా అమ్మా అని గట్టిగా అరుస్తుంది శ్రీవల్లి. కానీ తన చేతికి నొప్పి తెలియకపోవడంతో ఇటువైపు తిరిగి చూస్తుంది. శ్రీవల్లికి వాత తగలకూడదని శ్రీవల్లి చేయి పైన కేదార్ తన చేయిని అడ్డుగా పెడతాడు. దాంతో శ్రీవల్లికి వాత తగలదు, కేదార్కి వాత తగులుతుంది. కేదార్ శ్రీవల్లి చేయికి చెయ్యిని అడ్డు పెట్టడం చూసిన వైజయంతి షాక్ అవుతుంది. జగదాత్రి, కౌశికి, సుధాకర్ అందరూ షాక్ అవుతారు కేదార్ చేసిన పనికి. వైజయంతి కుట్రని ఇప్పుడు జగదాత్రి, కేదార్లు బయట పెడతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.